అమ్మ ఒడి కూడా అమ్మ ఒడి కూడా ముగ్గురికి ఏదో ఒక ఒకటి రెండు ఇళ్ళకి ఇస్తున్నారు సార్.
కూర్చోండి, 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 కూర్చోండి. సబ్జెక్ట్ దయచేసి, దయచేసి.
అమ్మ ఒడి పేరు మీద వీళ్ళు వీళ్ళు నిజంగా ఏ మొహం పెట్టుకొని మాట్లాడతారో అర్థం కాదు. అమ్మ ఒడి పేరు మీద మీరు మోసం చేయ, మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి, అందరి బిడ్డలకి ఇస్తామని చెప్పి ఒక బిడ్డకే ఇచ్చి అన్యాయం చేయలేదా? వాళ్ళ ఉసురు పోసుకోలేదా మీరు? ఇంకా ఏం మాట్లాడతారయ్యా? ఈ రోజు ధైర్యంగా గర్వంగా గుండెల మీద చేసుకొని చెప్తాను, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అందరికీ ఇస్తాను, అందరికీ మేలు చేస్తాను. మీరు నిజంగా నిజంగా మాకు శుభాకాంక్షలు చెప్పాల్సింది పోయి, మమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి మమ్మల్ని విమర్శిస్తారా? ఏ మొహం పెట్టుకొని విమర్శిస్తారయ్యా? మళ్ళీ అమ్మ ఒడి అంటా ఉన్నాం. అమ్మ ఒడి, అమ్మ ఒడి దుర్మార్గం, అమ్మ ఒడి నష్టం, అమ్మ ఒడి వల్ల ప్రజలు నష్టపోయినారు. ఈ రోజు తల్లికి వందనం వల్ల ఊరిలో మీరు వెళ్ళి చూడండి, అన్ని గ్రామాల్లో ప్రతి ఆడ తల్లి కూడా సంతోషపడతా ఉంది, ప్రతి కుటుంబం కూడా బిడ్డను చదివించుకోగలుగుతా ఉంది. ఏం మాట్లాడుతా ఉన్నారు?